హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకి వచ్చేసాను. ఏంటబ్బా ఇది ఎక్కడో చూసినట్టుంది అనిపిస్తుందా? మీరు రోజు చూస్తారండి, మ్యాగీ అండి. మ్యాగీతోని మ్యాజిక్ చేసేసాను. మ్యాగీతో మ్యాజిక్ అనుకుంటున్నారా? మా అమ్మాయి మ్యాగీతో ఏదైనా మ్యాజిక్ చేయమంది. మనం ఊరుకుంటామా? ఏదో ఒకటి చేసేయాలి కదా మరి. ఇదిగోండి, మ్యాగీ తీసుకొని కట్ చేసేసి ప్లేట్లోని పెట్టేశాను ఈ విధంగా. తర్వాత ప్యాన్లోని మూడు స్పూన్లు ఘీ వేసుకొని మ్యాగీ వేసి రెండు వైపులా టర్న్ చేస్తూ చక్కగా రోస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా జాగ్రత్తగా టర్న్ చేయాలి, లేకపోతే విరిగిపోతాయి. ఇదిగోండి, రెండు వైపులా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు అసలైన ఇంగ్రీడియంట్ బెల్లం. ఇది అసలైన పాయింట్. మ్యాగీతో మ్యాజిక్ అంటే స్వీట్ ఐటమ్ అండి. బెల్లం ముదురు పాకం తీయాలి, బాగా ముదురు పాకం గట్టిగా రావాలి. అంటే అరిసెల్లా కాకుండా ఇంకా ఎక్కువ, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఈ మ్యాగీ వేసేసి రెండు వైపులా టర్న్ చేస్తూ పాకం బాగా పట్టేలా చేయాలి. తర్వాత ఒక ప్లేట్లో ఆరబెట్టుకోవాలి. ఒక గంట పోయిన తర్వాత ఇదిగోండి, మ్యాగీ చాక్లెట్లా తయారయ్యింది. చిన్నపిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. చాలా బాగుందండి టేస్ట్ అయితే. నేనైతే ఫస్ట్ టైం చేశాను, నాకు భలే నచ్చిందండి. ఎంత బాగుందో, ఇంత బాగా వస్తుందని నేను కూడా అనుకోలేదు. మరి మా పిల్లలకైతే బాగా నచ్చింది. మా అమ్మాయి చూడండి ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతుందో. మ్యాగీతో మ్యాజిక్ అంటే మామూలుగా ఉండదు మరి. ఇదిగోండి, ఎంత క్రిస్పీగా, క్రంచీగా, టేస్టీగా చాలా బాగుంది. ఇలా ఒకసారి మీ పిల్లలకి చేసి పెట్టండి, వాళ్ళకి డెఫినెట్గా నచ్చుతుంది. మరి నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.